రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తొమ్మిది మేల తండ గ్రామము, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రావడం జరిగింది. ఈ రైతు పేరు వచ్చేసి తేజావత్ ఈరన్న గారు, సన్నాపు గోగ్య. సో ఈ అన్నగారు వచ్చేసి ఎనిమిది రోజుల ఎనిమిది రోజుల క్రితం double S three G access పొడి ఈ రెండు కలిపి స్ప్రే స్ప్రే చేయడం జరిగింది. సో చూడండి ఆయన తోట ఎలా వచ్చిందో, మంచి గ్రోతింగ్ తోటి మంచి గ్రోతింగ్ తోటి ప్లస్ వెనక ముడత ముందు ముడత ఇగురు మంచిగా ఏది చెట్టు చూడండి బుట్ట లెక్క మంచిగా కమ్మేసిందండి. అంటే ఎనిమిది రోజుల్లోనే ఇలా ఇలా కమ్మేసింది చూడండి. ఇగో చూడండి అండి ఇగురు, ఇగో చూడు ఇగురు చూడండి ఎలా వచ్చిందో. ఇగురు చూడండి ఇలా చూడు, ఇలా ఇలా వస్తుంది అండి చెట్లు. సో చూడండి ముడత చూడండి ఇంకా ఎంత స్మూత్గా చూడండి, కింద ముడత కూడా లేదు. పూతలు చూడండి ఇలా ఉంది. ఎనిమిది రోజులనే ఇలా వచ్చేసిందండి తోట. ఇంతకుముందు ఆయనది తుఫాను వచ్చేసి మొత్తం చెట్లు కింద పడి జలి జలి అయ్యి ఎరిపోయి పండాకులు బాగా పండాకులు అయ్యి ఆకులే కనపడలేదంట అండి ఈ తోటకి ఇంతకుముందు. ఇప్పుడు ఎనిమిది రోజు ఆ మందు కొట్టిన తర్వాత ఇలా వచ్చిందంటే ఇయాటికి ఎనిమిదవ రోజు దీని రిజల్ట్ చూడండి. పేనుబంక కానీ మన పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ పురుగు కానీ ఏదైనా సరే పోయి నీట్గా ఇంత మంచిగా నీట్గా ఏది గ్రీన్ గ్రీన్ గ్రీన్గా చూడండి ఆకు ఎలా కనపడుతున్నాయో, మంచి ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా ఉందండి ఈ మందు రిజల్ట్.